హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. మీ కవిత kethireddyvlogs మళ్ళీ సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చామండి. తొలి ఏకాదశికి మనము ముద్దలు చేస్తాం కదండి. అది తను ఇందాక అంటే మనం ఆల్రెడీ ఒక ఎపిసోడ్ లో ఇంట్రడ్యూస్ చేశా కదండి. తన పేరు నిర్మల అండి. మా ఎదురుగానే ఉంటారు, నన్నూరు నిర్మల తన పేరు. తను ఇవి ముద్దలు స్పెషల్ అండి, బాగా చేస్తుంది, చాలా టేస్ట్ ఉంటాయండి తను చేసేవి. ఇవి ఒకటి, కుడుములు కూడా బాగా చేస్తుంది తను, ఈ రెండు. అయితే ఇప్పుడు మనం వచ్చేసి ఈ ముద్దలు, తొలి ఏకాదశి ముద్దలు తనతో చేయిస్తున్నాను. ఎట్లా నెక్స్ట్ వచ్చేది ఫెస్టివల్ అదే కదండి, మనం ముందు పెట్టేసుకున్నాం అనుకోండి ఎపిసోడ్, మీరందరూ ఎంచక్కా చూసుకొని చేసుకోవచ్చు కదా, అందుకే చేస్తున్నామండి. ఓకే అండి,
నమస్తే. నమస్తే, హాయ్, నా పేరు నిర్మల. నేను తొలి ఏకాదశి ముద్దలు చేస్తున్నా.
ఏం కావాలి దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇవి?
అదే బియ్యము, పెసరపప్పు, పుట్నాలు, పల్లీలు కానీ రెండు ఏదైనా తీసుకోవచ్చు.
ఓకే, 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 ఇలాచి పొడి.
బెల్లము, నెయ్యి, ఇలాచి పొడి.
ఓకే, స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకుందాం. ఏం చేద్దాం మనం ఇప్పుడు?
బియ్యం వేయించండి.
ఓకే, బియ్యం వేయించుకోవాలంటండి. అన్ని 1 1 కప్పు తన దగ్గర చూపించారు కదా మనకి, సేమ్ అలానే చేసుకోవాలి మనం. 1 కప్
బియ్యం కొంచెం వేగినాక
పెసరపప్పు వేయాలా? ఇది అంటే ఇట్లా మన నాకైతే అమ్మ వాళ్ళు చిన్నప్పటి నుంచి మన ఇంట్లో అయితే చేసేవాళ్ళు. మరి ఇది మీకు కూడా అంతేనా మన ఇంట్లో?
అంతే. నుంచి
మళ్ళీ వీళ్ళు కూడా మనకి రిలేషన్ అండి. మా అమ్మమ్మ వాళ్ళు అమ్మమ్మ వాళ్ళ తల్లి గారు వాళ్ళు తంగెళ్ళోళ్ళు, వీళ్ళ అమ్మ వాళ్ళు కూడా తంగెళ్ళోళ్ళు అండి. అట్లా రిలేషన్ మాకు. వీళ్ళది వచ్చేసి గుడపూర్, తల్లిగారు వచ్చేసి దొమ్మలపల్లి. దొమ్మలపల్లి ఆడపడుచు, గుడపూర్ కోడలు. ఇవి ఇట్లా బాగా ఫ్రై చేసుకోవాలా? సరిపోతే ఇంకా కావాలా? ఓకే అండి, 1 కప్పు పెసరపప్పు, 1 కప్పు బియ్యం, రెండు వేసేసాము.
బియ్యం
రెండు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఓకే, తనకి ఒక పాప ఒక బాబు, ఇద్దరివి పెళ్ళిళ్ళు అయిపోయినాయి. హ్యాపీగా ఇప్పుడు అన్నయ్య తనే ఇద్దరే ఉంటున్నారు. అన్నయ్య రిటైర్మెంట్ కూడా నెక్స్ట్ మంత్ ఉంది, అంతేనా? 31st.
Next month July 31.
బాబు వాళ్ళు ఎక్కడ? కోడలు బాబు వాళ్ళు ఆస్ట్రేలియా.
బాబు ఆస్ట్రేలియాలో ఉంటాడు.
అల్లుడు కూతురు వాళ్ళు, అల్లుడు ఏం చేస్తారు?
హైదరాబాద్ ఉంటారు. అల్లుడేమో మిషన్ భగీరథలో ఏంటి.
ఓకే, కూతురు
ఇప్పుడు సాఫ్ట్వేర్.
ఓకే అండి. తను స్టిచెస్ బాగా చేసేదండి. అవి
కుట్లు చూపించమంటే బాగా చూపిస్తా, ఏదంటే అది చూపిస్తా. ఎన్ని రకాలు చూపించమంటే అన్ని రకాలు చూపిస్తా.
పెయింటింగ్ చేస్తారు తను. కుట్లు బాగా కుట్టేది ఒకప్పుడు.
బాగా.
ఇంక ఇప్పుడు మంచిగా రెస్ట్ తో ఉంటుంది, ఏం చేస్తలేదు.
ఓపిక ఉన్న
ఇంకా చేసి చేసి ఉన్నాం కదా. ఇంక ఇలానే ఫ్రై చేసుకోవాలా? ఇంకెంత
కొంచెం కొంచెం.
ఓకే అండి, మనకి ఇది రెడ్డిష్గా అయినాయి అంటే చాలు, బంద్ చేస్తున్నాను. కొంచెం ప్లేట్లో పెట్టేసి చల్లార పెట్టుకొని మిక్సీ పట్టుకోవాలి.
కొంచెం మిక్సీ
స్టవ్ బంద్ చేసి దీంట్లో ప్లేట్లోకి పోస్తుంది.
ప్లేట్లో
బెల్లం కరగబెట్టుకోవాలి.
బెల్లం కొంచెం కరగబెట్టుకొని కొంచెం కొంచెం అది మిక్సీ చేసుకొని ఎండబెట్టు.
అంతే.
అది మిక్సీ వేసి
తగ్గించి
చాలా
మొత్తం సిమ్ చేసి.
కొంచెం.
అమ్మ వాళ్ళు మనకి చిన్నగా ఉన్నప్పుడు ఏం చేసి చేసేవాళ్ళు కదా బాగా అసలు.
ఇసిరి.
అప్పటికప్పుడు ఇసిరి చేసేవాళ్ళు అసలు. మనమేమో ఇప్పుడు ఇక మిక్సీ వచ్చేసింది, నిమిషంలో ఇలా తిప్పేసుకోవడమే అయిపోతుంది.
మిక్సీ.
అందుకే వాళ్ళు ఎంత హెల్తీ గురు, మనకేమో అన్ని నొప్పులు అన్ని వచ్చేసినాయి. రొట్టెలు చేయడానికి కూడా అప్పటికప్పుడు ఇసిరి రొట్టె చేసేది అసలు.
అవునా, కాపట్ల కొంచెం చేసేటోళ్ళు.
అంత బావి దగ్గరకు పోయొచ్చి కూడా అసలు బియ్యం పిండి జొన్న పిండి అవి ఇసిరి మరీ రొట్టెలు చేసేవాళ్ళమ్మ.
మాకైతే కొంచెం రొట్టెలు తక్కువే. మీ సైడ్ రొట్టెలు ఎక్కువ ఉంటాయి, మా సైడ్ రొట్టెలు తక్కువే.
మేము ఎక్కువ, మాకు ఎక్కువ, మాకు మొత్తం అవే వండుతాయి కదా.
మాకు రొట్టెలు ఏమి ఉండవు, మాకు ఎక్కువ రైసే. చాలు ఇది.
ఓకేనా, బంద్ చేద్దామా? ఓకే, స్టవ్ బంద్ చేస్తున్నామండి. నెక్స్ట్ ఏం చేసుకోవాలి?
ఇది ఈ పిండి ఇందులో వేయటం.
ఓకే, నేను కలుపుతుంటే. తొలి ఏకాదశి స్పెషల్ అండి, మీకు ఎపిసోడ్ ముందే పెడతాము, మంచిగా అందరూ దీన్ని చేసుకోవాలి. ఎందుకంటే మనం ఏ పండగది ఆ పండగ ఫెస్టివల్ మనం వెనకటి నుంచి కూడా చేసుకుంటున్నాం కదండి, అలా చేసుకుంటేనే చాలా బాగుంటది మనకి. ఇంతే కలపాలి, పుట్నాలు వేయాలి,
అంతే. వేయాలి నెయ్యి.
ఇలాచీ పౌడర్ సరిపోతే చేద్దాం.
పంపి ఇట్లా తగలడం.
అదే పంట కిందికి ఇట్లా.
ఇట్లా తగిలినట్టు ఉంది.
మీకు ముద్దలే రాకుండా అచ్చులు కూడా చేసుకోవచ్చు అండి. దీన్ని ప్లేట్ కి నెయ్యి రాసేసుకొని మంచి కట్ కూడా చేసుకోవచ్చు. ఓకే, నెక్స్ట్ నెయ్యి.
కొంచెం నెయ్యి వేస్తే కొంచెం ఇట్లా స్మూత్గా వస్తాయి బాగా.
ఓకే, స్మూత్ గా వస్తుంది. ఓకే, నెయ్యి వాడితే కూడా మనకు మంచిది, హెల్త్ బెనిఫిట్స్ చలవ మనకి చాలా
మంచిది. పెసరపప్పు కూడా మంచిది కదా, ఆరోగ్యానికి కూడా మంచిది.
మనం సమ్మర్ అసలు పెసరకట్టు అవి తింటే కూడా చాలా మంచిది. పెసరపప్పు అంటే అందరూ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అంటారు, కానీ అసలు పప్పులు తినాలండి మనం. పెసరపప్పు చాలా చలవ చేస్తుంది మనకు ఫీవర్ వచ్చినప్పుడు కూడా.
మినపప్పుతో సున్నుండల్లాగానే ఇది కొంచెం బియ్యం పిండి, పెసరపప్పు పిండి.
అంతే, ఓకే ఓకే, ఇంకా అయిందా? ఒక 2 నిమిషాలు చల్లారనివ్వాలా? ఓకే అండి, స్టవ్ బంద్ చేసినాం ఆల్రెడీ. స్టవ్ బంద్ చేసే చేసినామండి ఇదంతా. ఒక 2 minutes wait చేద్దాం. ఇది లడ్డూకి కొంచెం చల్లారాలి కదా, మనకి చెయ్యికి పట్టాలి కదా, వేడి బాగా ఉంది.
చుట్టుకోవాలి.
ఒక 2 minutes wait చేద్దాం. ఓకే అండి, చల్లారింది.
ఓకే.
ప్లేట్లోకి తీసుకుందాము.
ముద్దలు చుట్టుకోవాలి.
తీసుకొని తను ముద్దలు చుట్టుకోవాలి. ఈ ప్లేట్కి తను నెయ్యి రాస్తుందండి, కొంచెం అతుక్కోకుండా మనకి నీట్గా చేయడానికి రాసింది.
ఉండడం కోసం.
మీరు ముద్దలు వేడి తగలదు పట్టుకోలేనంటే ఇట్లా ప్లేట్లో నెయ్యి రాసేసి అచ్చులు కూడా కట్ చేసుకోవచ్చు అండి మనం అలా.
కానీ ముద్దలు చేసుకోవచ్చు. ముద్దలు
కాకపోతే మనమైతే ముద్దలే దీనికి ఇది మనం
వచ్చేస్తాయి. ముద్దలు నెయ్యి చేయి రాసుకొని ముద్దలు చేసేసుకోవచ్చు.
చవిటి ముద్దలు అంటారండి వీటిని, తొలి ఏకాదశి స్పెషల్.
ముద్దలు నీట్గా
బాల్స్ లాగా చేసుకోవాలి మనం.
పెద్దాని
కాలుతుందా? ఒక 2 నిమిషాలు ఆగండి మరి.
అదే కొంచెం ఆగుదాం, వేడి బాగుంది.
చిన్నగా ఉన్నప్పుడు కంపల్సరీ చేసేవాళ్ళండి. తర్వాత మాకు సాగర్ దగ్గర కదా, సాగర్ స్నానానికి వెళ్ళేవాళ్ళు ఖచ్చితంగా తొలి ఏకాదశికి అయితే శివాలయంకి. ఇది పేలాల్ దాంతో కూడా చేసేవాళ్ళు ఎక్కువ.
పేటాలతో చేసేది ఎక్కువ.
ఇది అట్లా 2 రకాలుగా చేసేవాళ్ళు అన్నట్టు. ఓకే అండి, అన్ని మనం ఇలా చేసుకోవడమే అండి. ఇక చూడండి ఎంత ఫాస్ట్గా వచ్చేస్తుందో అసలు,
ఇట్లా పెట్టగానే ఇట్లా వచ్చేస్తుంది.
ఇట్లా వచ్చేస్తుంది మనకు.
కొంచెం పొంగు కాగానే బెల్లం పిండి వేసేస్తే
ఎలా అంటే అలా వచ్చేస్తుంది చూడండి అసలు లడ్డు.
నీట్గా స్మూత్ వస్తుంది.
మనకి నెయ్యి ఇది అది లడ్డు మైసూర్ పాకు ఇది కూడా ఒకలాగా ఉంటది చూడండి, నెయ్యి లడ్డు అలానే ఉంది ఇది. మనం బయట హైదరాబాద్ లో స్వీట్ హౌస్ లో తెచ్చుకుంటే ఉంటది కదా. ఓకే అండి, టేస్ట్ చేద్దాము. మేము టేస్ట్ చేసేటప్పుడు ఇంకో మా చెల్లి ఉందండి, తను కూడా పిలుస్తున్నామండి. పుష్పధార.
హాయ్ అక్కలు, ఏం చేశారు అక్కలు ఇద్దరు కలిసి?
మేము చవిటి ముద్దలు చేసినాం, తొలి ఏకాదశి స్పెషల్.
టేస్ట్ చూడడానికి
టేస్ట్ చూస్తాం పిలుస్తున్నాం.
ఫస్ట్ నాకేనా?
నిమ్మలక్క చేసింది ఎట్లుందో చూడమ్మా.
మా పెద్దక్క పెద్దక్క
అమ్మా.
ఎట్లున్నాయి?
పెద్దగా చేసిన ఎట్లా?
అంతేనా? స్వీట్గానే ఉంటాయి.
ఒకటే చేయక.
ఈమె పెట్టొద్దా మరదలకి?
పెట్టు పెట్టు. ఒకదా.
ఎట్లున్నాయి చెప్పమ్మా మరదలు.
బాగుంది. మీకు పెడతాం మేమిద్దరం.
అంతేనా?
నేను కూడా చేయి పెడతా.
అదే అంటున్నా.
తినక్క.
ఆ, ఆ, బాగున్నాను.
కొనుక్కో. ఇది నీది, ఇది నాది, ఇది అక్కది.
మరి నాది.
అందుకే నా దగ్గర పెట్టుకున్నా.
మంచిగా వస్తుంది.
బాగున్నాయి అక్క, టేస్ట్ మంచిగా ఉన్నాయి. నా అక్క ఏం చేసిందో మొత్తం చూడలే నేను. రేపు రిలీజ్ అయినాక చూస్తా ఎపిసోడ్. మీరు కూడా ట్రై చేసి కామెంట్స్ పెట్టండి. బాగున్నాయి అక్క టేస్ట్ అయితే అది.
ఓకే అండి, ఇది మనం ఈ పెసరపప్పు బియ్యం వేయించుకున్నాం కదండి, అది మెత్తగా గ్రైండ్ చేసుకోవద్దండి. కొంచెం పలుకులు పలుకులుగా ఉండాలి, ఎక్కువ ఉండొద్దు, కొంచెం తక్కువ ఉండాలి. మంచిగా
రవ్వ రవ్వ కొంచెం రవ్వ పిండి లాగా, రవ్వ పిండి
రవ్వలో కూడా ఇంకా కొంచెం మిక్స్ రెండు ఉంటేనే బాగుంటుందండి.
బాగుంటది.
మనకి బెల్లం కూడా పాకం లైట్ పాకం వస్తే పొంగు వస్తే సరిపోతుందండి.
కొంచెం పొంగు కరగడం అంతవరకు అంత టైంలో సరిపోతుంది.
ఎక్కువ కూడా అవసరం లేదు.
ఎక్కువ ఏం అవసరం
దాంట్లో ఇది కలిపేసుకొని నెయ్యి ఇవి వేసుకొని చేయడం అండి. ఈజీ అండి, ఎవరైనా చేస్తారు.
పుట్నాలేమో కొంచెం పంటికి తగలడం కోసం కొన్ని పుట్నాలు వేసుకో.
అంతే అండి. ఓకే అండి, thank you అండి, బై బై అండి. నెక్స్ట్ రెసిపీతో కలుద్దామండి. షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా నిర్మల చేసిన వాటికి మంచిగా కామెంట్స్ పెట్టండి. ఓకే అండి, బై బై అండి, thank you.
Thank you. <laughs>